డెబిట్ కార్డులు సాధారణంగా ఏటీఎంల నుండి డబ్బులను విత్డ్రా చేసుకోవడానికి ఉపయోగిస్తారు. ఈ రోజుల్లో దాదాపు ప్రతి ఒక్కరికి ఒకటి లేదా రెండు అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటున్నాయి. ఆయా బ్యాంకుల నుండి సదరు ఖాతాదారుడికి డెబిట్ కార్డు ఉంది. మీ దగ్గర కూడా డెబిట్ కార్డు ఉంటే అందులో వచ్చే సౌకర్యాల గురించి కూడా తప్పకుండా తెలుసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. వాస్తవానికి డెబిట్ కార్డు వినియోగదారులకు ప్రతి బ్యాంకు ఉచిత జీవిత బీమాను అందిస్తూ ఉంటాయి. ఏదైనా అనుకోని దురదృష్ట సంఘటన లేదా మోసం జరిగినప్పుడు ఇది కార్డు హోల్డర్లకు రక్షణగా అందిస్తుంది. డెబిట్ కార్డు వినియోగదారుల కుటుంబ సభ్యులు మరణించిన సందర్భంలో బీమాను క్లెయిమ్ చేసుకునే హక్కును చాలా బ్యాంకులు కల్పిస్తున్నాయి. వివిధ బ్యాంకులు డెబిట్ కార్డులపై వారు ఎంచుకున్న దాని ప్రకారం బీమాను అందిస్తాయి. కొన్ని బ్యాంకులు నాలుగు నుంచి పది లక్షల వరకు రోడ్డు ప్రమాదంలో మరణిస్తే కార్డుదారుని కుటుంబానికి అందిస్తున్నాయి. ఇలా చాలా బ్యాంకులు తమ కస్టమర్లకు జీవిత బీమాను కలిగి ఉన్నాయి. కొన్ని బ్యాంకుల్లో దాదాపు మూడు కోట్ల వరకు కూడా జీవిత బీమాను అందిస్తున్నాయి. లైఫ్ ఇన్సూరెన్స్ క్లెయిమ్లకు సంబంధించి అన్ని బ్యాంకులు వేర్వేరు షరతులను పెడుతూ ఉంటాయి. కాబట్టి డెబిట్ కార్డు తీసుకునేటప్పుడు మీ బ్యాంకుతో ఈ విషయాల వివరాలను జాగ్రత్తగా చూసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఉదాహరణకు మీరు కూడా ఎస్బీఐ డెబిట్ కార్డుని ఉపయోగిస్తున్నట్లయితే గోల్డ్, ప్రీమియం మొదలైన కార్డులపై బ్యాంకుకు విభిన్న కవరేజీ అందుబాటులో ఉంటుంది. కార్డుదారుడు ప్రమాదంలో మరణిస్తే అతని కుటుంబానికి కవరేజీ అందించబడుతుంది. ఇది దాదాపు నాలుగు నుంచి పది లక్షల వరకు ఉంటుంది. ప్రముఖ బ్యాంకు ఐసిఐసిఐ బీమా క్లెయిమ్లను యాభై వేల నుంచి ముప్పై లక్షల వరకు అందిస్తుంది. హెచ్డిఎఫ్సి కార్డులు ఐదు లక్షల నుంచి మూడు కోట్ల బీమా కవరేజీ అందిస్తున్నాయి. కోటక్ మహీంద్రా బ్యాంక్ కూడా యాభై లక్షల వరకు బీమా కవరేజీని అందిస్తుంది. అయితే ఈ క్లెయిమ్లను తీసుకోవడానికి బ్యాంకులు కాలపరిమితిని నిర్ణయించాయి. అందువల్ల క్లెయిమ్కు సంబంధించిన షరతులను జాగ్రత్తగా తెలుసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. డెబిట్ కార్డుపై అందిన బీమా క్లెయిమ్ను సేకరించేందుకు మీరు బ్యాంకు శాఖను సంప్రదించాలి. అక్కడ మీరు కార్డుకు సంబంధించిన వివరాలను పొందాలి. బ్యాంకు నిబంధనలు, షరతుల ప్రకారం దరఖాస్తు చేయాలి. కార్డు హోల్డరు నామినీ నమోదు చేస్తే బీమా డబ్బులను ఆ వ్యక్తికి బ్యాంకులు అందజేస్తాయి. ఇది కాకుండా క్లెయిమ్ తీసుకోవడానికి కేవైసీ పొందడం అవసరం. వ్యక్తిగత ప్రమాద బీమాను క్లెయిమ్ చేయడానికి కార్డు హోల్డర్లు తప్పనిసరిగా మరణ ధృవీకరణ పత్రం, కేవైసీ సంబంధిత పత్రాలను సమర్పించాలి. అసలు క్లెయిమ్ చేయాలంటే సదరు డెబిట్ కార్డుపై ముప్పై రోజుల ముందు ఒక ట్రాన్సాక్షన్ అయినా చేసి ఉండాలి. అలా ఉంటేనే బీమా క్లెయిమ్ చేసేందుకు వీలవుతుంది.